నెల్లూరు నగరంలోని ప్రెస్ క్లబ్ నందు ఈరోజు పెనుబర్తి గ్రామం రాపూరు మండలానికి చెందిన బొడ్డు వీరాస్వామి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. దీని ముఖ్య ఉద్దేశం తమ తమ్ముడు బొడ్డు చిన్న వీరాస్వామి తమ రెండున్నర ఎకరా పొలమును పత్రములను తారుమారు చేసి తప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకొని స్వాధీనపరుచుకున్నారు అని, ఇకనైనా సంబంధిత అధికారులు తగిన చర్యలు తీసుకొని తమ పొలమును అప్పగించి అదే విధముగా న్యాయం చేకూర్చాలని సంబంధిత అధికారులు చొరవ చూపించి న్యాయం చేయాలని దీని ఉద్దేశం. దీనికి సహకరిస్తున్న వారిపై తగిన చర్యలు తీసుకోవాలి అని తెలిపారు. క్రమంలో తమ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
అది ఉమ్మడి కుటుంబం. అంటే ఉమ్మడి కుటుంబం కాకుండా చేసుకుంటా ఉన్నాం. అప్పుడు గోనుపల్లి గోనుపల్లి పంచాయతీలో రెండున్నర ఎకరా నాకు నా పేరుతో ఇచ్చింది, బొడ్డు వీరస్వామి పేరుతో. ఇగో నాకు ఒకరికే కాదు, నలుగురికి ఇచ్చింది సార్. నలుగురికి ఇచ్చి ఈ నలుగురు పైడి జానకి రామయ్య, పైడి చిన్నయ్య, జంగం పెంచలయ్య, మాకు నలుగురికి ఇచ్చింది సార్. మేము నలుగురము అంతా చెట్టు పుట్ట కొట్టుకొని దాన్ని నాలుగు భాగాలు చేసుకొని దాన్ని మేము వ్యవసాయం చేసుకుంటాము. వ్యవసాయం పది సంవత్సరాలు నేను అక్కడే ఉన్నా. కొత్త కొత్తూరు పోయిన తర్వాత మా కొత్తూరులో ఇచ్చింది సార్. పది సంవత్సరాలు అక్కడ ఉండి నా పిల్లకాయలకి స్కూలు లేదు అక్కడ, కొత్త పెనుమర్తిలో స్కూల్ లేదు. ఆ కారణం వల్ల నేను రా పొదలకూరు మండలం పొదలకూరు మండలం అంకుపల్లి గ్రామంకి వచ్చేసిన నేను. నన్ను రానిచ్చి మా తమ్ముడు చిన్న వీరస్వామి ఏం చేసిందంటే ఆయన ఫోటో ఇచ్చి నా పేరు వీరాస్వామి అని చెప్పి ఎంఆర్ఓని కంట్రోల్ చేసుకొని డబ్బు రూపం ఇచ్చిండు, రాజకీయ రూపం యాడ్ చేసుకునిండో ఆయన నా నేనే వీరాస్వామిని అని చెప్పి ఆయన పాస్ పుస్తకం చేయించుకున్నాడు, పట్టా పాస్ పుస్తకం. అది గవ అది లోన్ తీసుకున్నాడు, రైతు భరోసా చేయించుకున్నాడు. కానీ నాకు తెలియదు, నాకు చెప్పలే అసలు, ఏ నాకు చెప్పలే. నేను నాతో అనుకూలంగా ఉండేది, నాకు అన్ని సలహా చెప్పేది, అన్నీ నా నాకన్నా సలహా తీసుకునేది. అప్పుడు నేను అంకుపల్లికి వచ్చిన తర్వాత అన్నా నేను చేసుకుంటానన్నా భూమి అని. సరే తా చేసుకోరా, బీడు ఎందుకు ఉండాలా అట్లా చేసుకోమని చెప్పాను. అవునా అందరూ కలిసి మినువేసిండ్రు. ఫస్ట్ మినువేస్తే ఆ మినుకాడ నేను కాపలా ఉన్నా, పశువులు అడుగు పశువులకు కాపలా ఉన్నా, కాపలా ఉండి ఆ కుప్ప నురిసి వాళ్ళకి ఇచ్చిపోయినా నేను. సరే పిల్లకాయలే సరే పోనీలే అని చెప్పి ఇచ్చిపోయినా. ఆవిడ కొంతకాలంగా అక్కడ కలిసే ఉన్నాం. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ ప్లాన్ వేసింది. అప్పుడు ఏం ప్లాన్ వేసిందంటే ఈయన ఊరికి వెళ్ళిపోయిండు, ఇంకా నా నా పేరే వీరస్వామిగా మార్చుకోవాలా అని చెప్పి మార్చేసిండు దాన్ని. ఈ చిన్న చిన్న తీసేసి వీరస్వామిని నేను అని ఫోటో ఇచ్చి ఎంఆర్ఓతో కంట్రోల్ చేసుకొని ఆ పాస్పోర్ట్ చేసుకుని నేనే వీరస్వామిని
ఆ.
నాకే భూమి ఇచ్చిండ్రు ప్రభుత్వము అని ఇప్పుడు మొండికి తిరుక్కొని
ఆ. ఆ! నీ బాధ ఏంది? నీకేం కావాలా?
నా పట్ నా దీని మా తమ్ముడిది చిన్న వ్యవసాయం కదా, చిన్న వ్యవసాయం దానివల్ల అతన్ని పరిశీలించి ఈయన చిన్న వీరాస్వామి వీరాస్వామి అని పరిశీలించి శిక్షించి నాకు న్యాయం చేయాలి సార్.
ఆ! ఆ! హ్మ్.
నా పట్ల
మా మామయ్య పేరు బొడ్డు వీరాస్వామి సార్. అతని తమ్ముడి పేరు చిన్న వీరాస్వామి. మామయ్యకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరంలో భూమిని రెండున్నర ఎకరా భూమిని దీఫాం పట్టాని ఇచ్చారు. అప్పటికి మా చిన్న మామయ్యకి వివాహం కాలేదు. భూమి ఇచ్చిన రెండు సంవత్సరాల తర్వాత మా వీరాస్వామి చిన్న మామయ్యకి చిన్న వీరాస్వామికి వివాహం చేసి చేసిన తర్వాత తర్వాత అందరు అప్పటికి అందరు కలిసే ఉంటున్నారు. తర్వాత ఆయన
నేను పెను
అంకుపల్లికి వెళ్ళిన తర్వాత అతని పట్టా అతని పే అతని పేరు మీద చేంజ్ చేసుకొని చేంజ్ చేసుకొని పొలం అమ్మడానికి ట్రై చేశాడు. పొలం అమ్మడానికి ట్రై చేస్తుండగా ఈ మధ్య కాలంలో మా మామయ్య పోయి అడ్డుకున్నాడు.
హ్మ్.
ఎందుకు మీరు
హ్మ్.
నా పొలాన్ని నువ్వెలా అమ్ముతావు తమ్ముడు అని అడిగితే, అదేంది నా పేరు వీరాస్వామి, అసలు నువ్వెవరు, నువ్వు వేరు, నేను నేను వీరాస్వామిని అని దౌర్జన్యం చేశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేందని ఎంఆర్ఓ కాడికి వెళ్తే ఎంఆర్ఓ పట్టించుకోలేదు, పోలీసులు పట్టించుకోలేదు, అన్ని ఆధారాలు చూపించినా పట్టించుకోలేదు.
హ్మ్. హ్మ్.
కనీసం ఆయన చిన్న వీరాస్వామి అని చెప్పి మా దగ్గర టెన్త్ క్లాస్ మార్క్ లిస్ట్ ఉంది, టీసీ ఉంది, ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, ఆయన రాసిచ్చిన బాండ్ పేపర్స్ ఉన్నాయి, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్స్ ఉన్నాయి, అన్నీ చిన్న వీరాస్వామి పేరుతో మొత్తం ఆధారాలన్నీ మా మా దగ్గర నలభై రెండు డాక్యుమెంట్స్ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
అయినా కానీ ఎవరు మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
మీరు ఆర్‌డీఓని కలిసారా?
ఆర్డీఓ గారిని కలిసాము. ఆర్డీఓ గారు అంటే ఎంఆర్ఓ గారికి ఆర్డర్ ఇచ్చారు, ఎవరు పొలంలో దిగడానికి వీల్లేదు, ఇది ఇది తేలిందాకా వీరాస్వామి ఎవరు చిన్న వీరాస్వామి ఎవరు తేలిందాకా ఎవరు పొలంలో దిగరాదు అని చెప్పి ఎంఆర్ఓ గారికి ఆర్డర్ ఇచ్చారు.
ఆ! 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 హ్మ్. హ్మ్.
కానీ ఎంఆర్ఓ గారు అవి పట్టించుకోవడం లేదు.
ఓకే.
ఫైవ్ సెక్షన్ పెట్టిస్తాను, ఎవరిని పొలంలో దిగనీయకుండా చేస్తాను అని చెప్పి నాలుగు రోజులు అవుతుంది.
ఆ! ఆ! ఆ!
నిన్న సాయంత్రం అందరు పొలంలో దిగి మినుము దొక్కిచ్చేశారు.
ఈరోజు ఎవరిని కలిసారు?
ఈరోజు జాయింట్ కలెక్టర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నాము.
ఆ!
జాయింట్ కలెక్టర్ గారిని కలిసాము.
ఆ!
జాయింట్ కలెక్టర్ గారు ఎంఆర్ఓ గారికి కాల్ చేశారు.
హ్మ్.
కాల్ చేసి ఇది నా కోర్టులో నేను తేలుస్తాను, వన్ ఒక వారంలో ఇది నేను పరిష్కరిస్తాను, మరి ఎందుకు ఇలా జరుగుతుందో కనీసం మా గోడు కూడా అతను వినడం లేదు,
హ్మ్. హ్మ్. మీకు న్యాయం కావాలా?
మాకు న్యాయం కావాలి
మాకు న్యాయం కావాలి, అసలు వీరాస్వామి ఎవరు చిన్న వీరాస్వామి ఎవరు తేలాలి,
అంతే.
తేల్చి.
తేల్చి మాకు న్యాయం చేయాలి.
గ్రామస్తుల గ్రామ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.